నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను చాలా ముందుకు వెళ్తానండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ USHA. ఇవాళ నా డైలీ వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. మా నాన్న వచ్చాడు కదా, ముందు వీడియోలో చెప్పాను నేను. నాన్న వచ్చిన తర్వాత ఈ సాయంత్రం పూట కొన్ని పనులు అయితే ఇలా అయితే జరుగుతున్నాయి మా ఇంట్లో. ఇప్పుడు నేను ఒక విషయం మీతో చెప్తాను. ఏంటి అంటే, ఊరికి వెళ్ళాను నేను చెప్పాను కదా, నిన్న బర్త్డే ఫంక్షన్కి చుట్టాలింటికి వెళ్ళాను మంగళగిరి. నాన్న, నేను, అన్నయ్య అందరూ వెళ్ళామండి. అక్కడ చాలా బాగా మేమైతే హ్యాపీగా గడిచింది. ఎంత హ్యాపీగా గడిచిందంటే నేనే ఫ్రీగా ఉండలేకపోయానేమో అనుకున్నాను. ఒక విషయం మీకు, అక్కడ నేను మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అంటే చుట్టాలే నాకు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అన్నమాట. మంగళగిరిలో నేను ఒక సంవత్సరం పాటు ఉన్నానండి. నా ఐదో తరగతి చదివేటప్పుడు నేను అక్కడే ఉన్నాను. చదివింది పెద్దగా ఏం లేదు, కానీ ఐదు మాత్రం ఆ సంవత్సరం మాత్రం అక్కడే చదివాను. అప్పటి నా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు చాలా పెద్ద అయిపోయి అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టేసి ఇవాళ వాళ్ళందరూ స్టేజ్ పైన బర్త్డే ఫంక్షన్లో డ్యాన్స్ చేస్తూ ఉంటే అప్పటి మా రోజులు గుర్తొచ్చినాయండి. మేమైతే ఎలా ఆడుకునే వాళ్ళం తెలుసా, అచ్చు డోరేమాన్లో ఎక్కడ పడితే అక్కడికి గ్యాడ్జెట్లు వేసుకుని పేరెంట్స్ తోటి సంబంధం లేకుండా వెళ్ళిపోతారు కదా, ఆ టైపులో ఉంటుందండి. మేము అలానే చేసేవాళ్ళం. మంగళగిరిలో కొండ ఉంటుంది కదా, అక్కడికి ప్రతి ఆదివారం పిక్నిక్కి వెళ్ళేవాళ్ళం. మేము పిక్నిక్ వెళ్తున్నామన్న సంగతి మాకే తెలియదు తెలుసా. ఎవరి క్యారేజీలు వాళ్ళ ఇంటికాడ నుంచి బాక్సులు కట్టుకొని చక్కగా రెడీ అయ్యి కొత్త బట్టలు వేసుకొని అక్కడికి వెళ్ళి సినిమా రిహార్సల్స్ చేసేవాళ్ళం. ఇదంతా చెప్తుంటే ఏంటి USHA ఇలా చెప్తుంది అనుకోవచ్చు, కానీ నా చిన్నప్పుడు మంగళగిరిలో ఇలానే జరిగింది తెలుసా. నేనంటే ఆ ఊరి కొత్త, వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళే కదా, మనకేమో ఇవి ఇదంతా కొత్తగా ఉండేది. మా ఊర్లో ఒకలాగా, మంగళగిరిలో ఒకలా ఉండేదన్నమాట. చాలా నా జీవితంలో బెస్ట్ మర్చిపోలేని ఒక సంవత్సరం ఉంది అంటే అది మంగళగిరిలో నాకు పది సంవత్సరాలప్పుడు ఐదో తరగతి చదివిన ఆ సంవత్సరమేనండి. ఒక సంవత్సరం మొత్తం నాకు బెస్ట్ మెమరీస్ నాకు మంగళగిరిలో ఉన్నాయి. నేను ఎప్పుడు తలుచుకుంటూనే ఉంటాను. ఎవరికైనా ఏదన్నా గుర్తుండాలి అంటే ఇదంతా వాళ్ళకి వాళ్ళ ఊరే కాబట్టి ఇదంతా వాళ్ళకి స్పెషల్ అయి ఉండకపోవచ్చు, కానీ నేను బయట ఊరి నుంచి వచ్చి అక్కడ ఇంత మెమరీస్ నేను తీసుకున్నాను కదా, నాకు మాత్రం అది బెస్ట్ మెమరీని. ఏంటి USHA మీ ఇంట్లో వ్లాగ్ అయితే నడుస్తుంది, నువ్వేమో మంగళగిరిలో నీ చిన్నప్పుడు సంగతి చెప్తున్నావు అని అనుకోకండి. నాకు ఏది చెప్దామని స్టార్ట్ అయ్యానో ఏది చెప్తున్నానో అలా డైవర్ట్ అయిపోయిందనమాట మనసంతా. రాత్రి వెళ్ళొచ్చాము ఫంక్షన్కి.
సర్లేండి ఆ మూమెంట్స్ అన్నీ. ఇంకా ఇంకో విషయం అండోయ్, మీకు మన చిన్నప్పుడు మీ చిన్నప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్రతి ఒక్కరికి ఏదో ఒక మెమరీ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనో, నానమ్మ వాళ్ళ ఊర్లోనో, మేనమామ ఊర్లోనో, ఇట్లా లేకపోతే ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి ఉంటుంది కదా. నా బెస్ట్ మెమరీ మొత్తం వన్ ఇయర్ పాటు నాకు మంగళగిరిలో ఉందండి. నా చిన్నప్పుడు చాలా బాగా గొప్పగా ఏదో ఒక రకంగా వింతగా గడిచింది. అచ్చు డోరేమాన్లో గ్యాడ్జెట్లు వేసుకుని వాళ్ళు ఒక వింత ప్రపంచంలో ఉండి వస్తారు కదా, డోరేమాన్ బ్యాచ్ మొత్తం ఆ టైప్ అనమాట. ఇవాళైతే నేను వెళ్ళొచ్చాను కదండి, నైట్ అంతా అస్సలు నిద్ర లేదండి. ఫంక్షన్కి వెళ్ళి అక్కడే ఒకటి దాటింది, కొంచెం కొత్త ప్లేస్ అవడంతో నిద్రే పట్టలేదు. ఇంకా ఉదయాన్నే టిఫిన్కి వెళ్తా కదా, అక్కడికైతే వెళ్ళొచ్చాను. ఇంకా నా సొంత గుంట పొంగులు పెట్టలేదండి, ఇవాళ సెలవేను, సాయంత్రం మళ్ళీ రేపటి నుంచి పెడతాను. ఇప్పుడైతే బట్టలు అవి ఉతికేసి కాస్త తలనొప్పిగా ఉంటే కాఫీ పెట్టుకుని తాగాము నాన్న మేమందరం కలిసి. ఇంకా నా రోజువారీ పనులు అయితే కొనసాగుతూ ఉంటాయి. ఈ బట్టలు రెండు మూడు రోజుల నుంచి ఉన్నాయండి, మళ్ళీ రేపటి నుంచి ఎలాగో బిజీ అయిపోతాను కదా, అందుకని ఇప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు బట్టలు వేసి జాడీ చేస్తున్నాను, మిషన్కి ఇబ్బంది కలగకూడదని చెప్పి. ఇదంతా పూర్తయిన తర్వాత డ్రై చేసి ఆరేస్తాను. ఇంక రేపు నుంచి మన నార్ నార్మల్ లైఫ్ అంతా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ బిజీ బిజీ అంతా పనిలో మునిగి తేలడమే. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి ఉంటానే, లైక్ ఇవ్వండి.